నమస్తే అండి అందరికీ, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు AGRI GURU యూట్యూబ్ ఛానల్. బొప్పాయి పంటలో మనం వేసినటువంటి పుచ్చ విత్తనాలు అయితే మొలకైతే వచ్చున్నాయి. మరి ఎంత శాతం మొలకొచ్చాయి మరియు విత్తనాలు ఎలా పెట్టుకోవాలని ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మరి చాలామంది రైతులు పుచ్చ విత్తనాలు ఎంత లోతు గుచ్చాలని అడుగుతుంటారండి. పుచ్చ విత్తనాలు కానీ దోస విత్తనాలు కానీ మీరు కేవలం అర ఇంచు లోపల మాత్రమే విత్తనం అయితే భూమిలో పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఎక్కువ లోతు గుచ్చారంటే మొలుపు అనేది తగ్గిపోతుంది, లేదా విత్తనం అనేది మీకు లోపలనే మగ్గిపోతుంది. ఎక్కువ అంటే మీకు 2 ఇంచులు 1 ఇంచు లోపు అయితే ఎప్పుడు గుచ్చకూడదు. ఎంతవరకు మీరు అర్ధ ఇంచు లోపల మాత్రమే విత్తనాన్ని అయితే పెట్టుకున్నట్టయితే మంచి మొలుపు అయితే ఉంటుందండి. మరి విత్తనం పెట్టే ముందుగా దుక్కులు కుదిరినంత మెత్తగా చేసుకున్నట్టయితే విత్తనం మొలుపు శాతం అనేది అధికంగా ఉంటుంది. ఒకవేళ మీకు భూమి అనేది పెల్లదేలినట్లయితే నీరు ఇచ్చుకొని మెత్తబడిన తర్వాత అయితే పెల్లల్ని చేత్తో పిసికేసుకుంటూ విత్తనం పెట్టుకున్నట్లయితే మొలుపు శాతం అనేది పెరుగుతుంది. మీరు అలానే పెల్లల్లో విత్తనం వేసినట్లయితే మొలుపు శాతం అనేది చాలా వరకు డ్రాప్ అయిపోతుందండి. మరి మన ప్లాట్లో అయితే 75 నుండి 80% అయితే మొలుపు వచ్చింది. విత్తనం కొద్దిగా మనం ముందుగానే ఎక్స్ట్రా అయితే తీసి పెట్టుకున్నాము. మరి మొలకలు అనేది వచ్చిన తర్వాత 8 రోజులు 10 రోజుల మిడిల్లో అయితే మళ్ళీ విత్తనం అయితే గుచ్చడం జరిగింది. మొలక రాని దగ్గర మీరు చూసుకున్నట్లయితే బొప్పాయి మరియు పుచ్చ యొక్క కండిషన్ అయితే ఇలా ఉంది. మరి ప్రీవియస్ వీడియోస్ అయితే మీరు ఛానల్లో చెక్ చేయగలరు. అలానే ముందు వీడియోస్ కోసం అయితే ఫాలో చేసి ఈ వీడియోని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను.